హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vantalu palukulu YouTube channel. ఈరోజు మార్నింగ్ మార్నింగే నా పనులన్నీ పూర్తయిపోయాయండి. దేవుడికి పూజ కూడా చేసేసుకున్నాను. ఒక సబ్స్క్రైబర్ నాకైతే నా పూజ దగ్గర కొన్ని బుక్స్ ఉంటాయి కదా, అవి చూసో ఏమో కానీ ఒక మెసేజ్ పెట్టారన్నమాట, మీ దగ్గర ఉన్న బుక్స్ కలెక్షన్ చూపించండి అని. చూపించే అంత ఎక్కువ పుస్తకాలు లేకపోయినా నా దగ్గర ఉన్న పుస్తకాలు మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ ఈ పుస్తకం అయితే లైఫ్ అండ్ టీచింగ్స్ అని మా అబ్బాయి చదువుతాడండి. ఈ పుస్తకం బేసిక్స్ ఆఫ్ భగవద్గీత. ఫస్ట్ మా అబ్బాయి పుస్తకాలు మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మా అబ్బాయికి తెలుగు రాదు, అందు గురించి ఈ రెండు పుస్తకాలు కూడా మా అన్నయ్య కొనిచ్చాడు వాడికి. ఎందుకు వాడు అడిగాడంటే, మొన్న లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము రాజమండ్రిలో ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళామన్నమాట. వెళ్ళినప్పుడు అక్కడ బుక్స్ అమ్ముతారు కదా, మావయ్య నాకు ఈ పుస్తకం కొనివ్వగానే అనగానే మా అన్నయ్య కొనేసి ఇచ్చాడు. మా అన్నయ్య ఎక్కువ బుక్స్ చదువుతాడండి, అందుకే బుక్స్ ఎవరు అడిగినా సరే ఇచ్చేస్తూ ఉంటాడనమాట. ఇదిగోండి, నేను విన్న పురాణాలన్నీ కూడా నేను ఇలా రాసుకుంటానండి ఎప్పుడు కూడా. విన్నవన్నీ గుర్తున్నాయంటే నేను చెప్పలేను, కానీ ఆ స్టోరీ ఒకసారి మనం వింటే మళ్ళీ ఇంకొకసారి విన్నా లేకపోతే చదివినా మనకు కంపల్సరీగా గుర్తొస్తుందండి. ఇంకా వినవలసిన పురాణాలు మాట. ప్రజెంట్ అయితే స్కాంద పురాణం అయితే వింటున్నాను. వినవలసిన పురాణాలు ఇంకా ఇన్ని ఉన్నాయండి. ఇవన్నీ విన్న తర్వాత ఇవి నేను చదవాలి అని అనుకున్నాను అనమాట. ఇంకోండి, ఇది భగవద్గీత పుస్తకం. మొన్న ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళానని చెప్పాను కదా, ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళినప్పుడు నాకు మా అన్నయ్య కొనిచ్చాడు అనమాట. భగవద్గీత యథాతథం అని ఒకటిను, తర్వాత ఇంకొక బుక్ కూడా కొనిచ్చాడండి. అది శ్రీకృష్ణ భగవానుడు లీలలు మాట. దేవాది దేవుడు శ్రీకృష్ణ భగవానుడు అని బుక్కు. ఈ పుస్తకంలో శ్రీకృష్ణ భగవాను లీలలు అవి ఉంటాయన్నమాట. ఈ రెండు పుస్తకాలు మొన్న నాకు మా అన్నయ్య కొనిచ్చాడు. మా అన్నయ్యకి బుక్స్ అనేసరికి చాలండి కొనిచ్చేస్తాడు. చాలా పుస్తకాలు మాకు కొనిచ్చాడు ఇప్పటికీ. తనకి చాలా ఇష్టం మాట చదవడం, అందుకే ఎవరికైనా బుక్ మాత్రం ఇవ్వడానికి అస్సలు ఆలోచించడు. ఇది నాకు మా అక్క ఇచ్చిందండి మొన్న, అంటే 2-3 ఇయర్స్ అవుతుందన్నమాట. మా అక్క నాకు శ్రీ దేవి భాగవతం పుస్తకం మా ఇంట్లో గృహప్రవేశం అయినప్పుడు ఏం కావాలని అడిగింది. అడిగితే దేవి భాగవతం బుక్ అప్పుడు తను రాజమండ్రిలో ఉందన్నమాట. అందుకే తెలుగు పుస్తకాలు మాకు దొరకవు కదా, నాకు ఈ బుక్ తీసుకురమ్మంటే తను కూడా ఒరిస్సాలో ఉంటుందండి. నా కోసం ఆ పుస్తకం కొని తీసుకొచ్చింది. మొన్న నేను మా మావయ్య దగ్గరికి వెళ్ళాను. మా మావయ్య ఒక అతను చాలా ఎక్కువ బుక్స్ చదువుతారండి. చాలా పెద్ద పెద్ద బుక్స్, మంచి మంచి గ్రంథాలన్నీ చదువుతూ ఉంటారన్నమాట. పురాణాలే ఎక్కువ చదువుతూ ఉంటారు. మా మావయ్యని అడిగాను, మావయ్య నాకు ఏదైనా పుస్తకం ఇవ్వు నేను చదువుకుంటాను అని చెప్పానమాట. అంటే ఈ సంక్షిప్త మహాభారతం అనే పుస్తకం ఇచ్చారు. నువ్వు ఆల్రెడీ గీత కొనుక్కున్నావు కదా, అందుకే నీకు భారతం ఇస్తున్నాను, అది ఇవి అన్నీ చదువు, కావాలంటే తర్వాత మళ్ళీ ఇస్తానని చెప్పారన్నమాట. ఇవన్నీ పాపం మా అబ్బాయి మోసుకొచ్చాడండి అక్కడి నుంచి ఇక్కడ వరకు వాడు స్కూల్ బ్యాగ్లో పెడితే. మా ఇంటికి ఇద్దరు దంపతులు వచ్చారన్నమాట. షిరిడి సాయిబాబా భజన చేశారు. అతను నాకు అడిగారు మాట వాళ్ళు, మీకు ఎవరిష్టం అంటే నాకు రమణ మహర్షి అంటే చాలా ఇష్టం అని చెప్పాను. కానీ వాళ్ళ దగ్గర రమణ మహర్షి పుస్తకం ఆ రోజు అయితే లేదట. ఈ అక్కలకోట మహారాజు చరిత్ర ఇచ్చారన్నమాట వాళ్ళు. ఇది వచ్చి నా దగ్గర 10 ఇయర్స్ అయిపోతుందండి. అప్పుడు 1-2 సార్లు చదివాను అనమాట ఈ పుస్తకం అయితే. ఈ పుస్తకం కూడా చాలా బాగుంటుంది. నాకు ఈ పుస్తకం చూసే వరకు అక్కలకోట మహారాజు అనే ఒక అతను ఉన్నారని కూడా తెలియదండి.
తర్వాత గురుచరిత్ర పారాయణలు అయితే నేను ఈ పుస్తకం వచ్చింది, నేను గురుచరిత్ర పారాయణ అని దేవుడి దగ్గర కూర్చుని అలా చదవడం కాదు, మామూలుగా చదివానమాట. అంటే కొంచెం స్నానం అది చేసి మనం శుభ్రంగా ఉన్న తర్వాత ఇలాంటి పుస్తకాలన్నీ చదువుతూ ఉండాలి. ఎలా పడితే అలా చదివేయకూడదండి. అలా చదువుతూ ఉంటాను. అన్నిటికంటే ముందు నేను గురుచరిత్ర చదివాను అంటే నాకు శ్రీపాద శ్రీవల్లభుల చరిత్ర మాట. నాకు అంత ముందు అంత తెలియదండి శ్రీపాద శ్రీవల్లభుల చరిత్ర ఒకటి ఉంది చదవాలి అనేది కూడా తెలియదు. మా అమ్మగారు వాళ్ళది నర్సీపట్నమే అయినా సరే నాకు అంత తెలియదు మాట. మా అత్తగారు బీరువాలో, మా అత్తగారు చనిపోయిన తర్వాత ఆవిడ బీరువాలో నాకు ఈ పుస్తకం దొరికిందండి. ఏమో మా అత్తగారే నాకు ఇచ్చినట్టు ఫీల్ అయ్యి 2-3 సార్లు చదివేశాను. తర్వాత గురు చరిత్ర చదివాను. సాయిబాబా చరిత్ర కూడా మా ఇంట్లో ఉంది. ఆ పుస్తకం ఎక్కడ పెట్టానో కనిపించలేదు అనమాట, అందుకే చూపించలేదు. ఈ సుందరకాండ కూడా నేను ఇప్పటికి 2 టైమ్స్ చదివానండి. ఇది కూడా వచనమే చదువుతాను అనమాట. పద్యం చదివితే ఎక్కువ ఫలితం ఉంటుంది అంటారు కానీ నాకు అర్థం అవుదండి పద్యం, అందుకే నేను వచనమే చదువుకుంటాను. పద్యం అంటే ఏ వడ్డిపతి పద్మాకర్ గారు వాళ్ళు కొంతమంది వీడియోలు పెట్టినవి ఉంటాయి కదండి, అవి వినేయొచ్చు కావాలంటే వింటాను కానీ చదవలేనమాట. అందుగురించే ఈ భట్టి విక్రమార్కుడు కథలు ఇంకా ఇలాంటి చిన్న చిన్న కథలు మా అబ్బాయికి చెప్పడానికి మాట. మొన్న మా ఆయన ఆఫీస్లో ఒక అతను వేరే ఆఫీస్ నుంచి వచ్చారన్నమాట. అతను ఒకసారి అడిగారు, మీరు ఏ ఊరంటే ఇలా నర్సీపట్నం అనగానే అతను అన్నారన్నమాట, పాకలపాడు గురుగారు పుస్తకాలు ఏమైనా చదివారా అంటే, అవును విన్నాను కానండి నేను అంత చదవలేదు, మా నాన్నగారు వాళ్ళు అటుపక్క వెళ్తూ ఉండేవారు, మాకు అంత ఐడియా లేదు అని చెప్పానమాట. వెంటనే అతను నాకు 3 పుస్తకాలు పంపించారన్నమాట. సన్నిధి పెన్నిధి అని పాకలపాడు గురుగారి అతని జీవిత కథ, ఇవన్నీ పుస్తకాలన్నీ నాకు అతను పంపించారు. ఇవి దగ్గర దగ్గర నా దగ్గరకు వచ్చి 1.5 ఇయర్ అవుతుంది. వచ్చిన వెంటనే నేను చదివాను అనమాట. మళ్ళీ అతను నాకు ఫోన్ చేసి కూడా అడిగారు, ఈ బుక్స్ చదివారా ఎలా ఉన్నాయని. అతనితో డిస్కషన్ అయిందన్నమాట. ఈ పుస్తకాలు కూడా నేను చదివాను. తర్వాత ఈ ఎక్కువ మా అన్నయ్య ఈ వ్యక్తిత్వ వికాస్ కథలు, జీవన వికాసం ఇవన్నీ కూడా అంటే ఇవన్నీ మా అన్నయ్య ఎక్కువ చదువుతూ ఉండేవాడండి. కొన్ని రోజులు, చాలా రోజులు మాట. అక్కడ ఈ స్వామి వివేకానంద బుక్స్ చాలా చదువుతూ ఉండేవాడు. ఆ టైంలో మాట, అంటే మా అబ్బాయి కడుపులో ఉన్నప్పుడు నాకు మా అన్నయ్య నాకు ఈ పుస్తకాలు ఇచ్చాడనమాట. అప్పుడు చదివానండి ఈ బుక్స్ అన్నీ కూడా. ఇలా కొన్ని పుస్తకాలు నా దగ్గర అయితే ఉన్నాయండి, మరీ ఎక్కువ పుస్తకాలు ఏం లేవు నా దగ్గర. నేను బుక్స్ చదవడం అంటే చదువుతూ ఉండేదాన్ని కానీ ఎక్కువగా చదవాలి అని ఎక్కువ ఖాళీ టైం వచ్చింది కూడా నాకు జస్ట్ ఒక 4 ఇయర్స్ బ్యాక్. మా అత్తగారు ఉన్నంత వరకు నేను ఇంత పుస్తకాలు అవి చదువుతూ ఉండేదాన్ని కాదండి. ఇంట్లో వండుకోవడం, తినడం వీటితోనే అయిపోతూ ఉండేది. తర్వాత నుంచి నాకు ఎక్కువ టైం ఖాళీ వచ్చింది. ఇప్పుడు మా అబ్బాయి కూడా కొంచెం పెద్దవాడు అయిపోయాడు కదా, వాడు మట్టుకు వాడు స్కూల్కి వెళ్ళిపోతాడు, చదువుకుంటాడు. మా ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఎక్కువ టైం దొరుకుతుంది కదా, ఆ టైంలో మాట.
రోజంతా డైలీ సీరియల్ చూసుకుంటూ కూర్చునే బదులు ఏదైనా ఒక మంచి పని చేయొచ్చు కదా అని చెప్పి నేను ఇలా పుస్తకాలు చదువుతూ ఉంటాను. చెప్పాను కదండి, సన్నిధి, పెన్నిధి, తర్వాత 3 పుస్తకాలు అతను పంపించానన్నారు కదా, అందులో మూడో పుస్తకం మాట ఇది. ఈ 3 పుస్తకాలు నాకు అతను పంపించారు. పంపించిన తర్వాత చదివానమాట. అంత మంచి గురువుగారు మా నర్సీపట్నంలో ఉన్నా సరే మేము ఎక్కువ వెళ్ళలేకపోయాము. అక్కడ గురువుగారు ఆశ్రమం ఉందని మాకు తెలుసండి. మేము అప్పుడప్పుడు బలగట్టు అది వెళ్తున్నప్పుడు గుడికి వెళ్ళినా లేకపోతే పిక్నిక్లకి అది వెళ్తూ ఉండేవాళ్ళం. అప్పుడు ఆశ్రమం ఉందని చూస్తూ ఉండేవాళ్ళం. కానీ ఆశ్రమం వెళ్ళాలి అని అంత ఆలోచన అప్పుడు చాలా తక్కువ మంది వెళ్తూ ఉండేవారండి. ఈ 3 పుస్తకాలు కూడా నాకు అతను ఇచ్చారన్నమాట. ఈసారి నర్సీపట్నం వెళ్తే కంపల్సరీగా నేను ఆ ఆశ్రమానికి కూడా వెళ్దాము అని అనుకున్నాను. వెళ్తానండి తర్వాత ఎప్పుడు వెళ్ళినా. చాలా రోజుల నుంచి మా ఊరు వెళ్ళలేదు. మా అమ్మగారు వాళ్ళు ప్రజెంట్ ఆ ఊర్లో లేరన్నమాట, అందుకే వెళ్ళలేకపోయాను. ఇంతే కాకుండా నేను మా అబ్బాయి పుస్తకం ఒకసారి తీసుకుని అలా రామకోటి రాయడం మొదలుపెట్టానండి. అందరూ కూడా గురుపుష్యయోగం ఉంటే బంగారం కొనుక్కోవాలి అది ఇది అంటూ ఉంటారు కదా, అలా గురుపుష్య యోగం ఉన్న రోజే ఒక రోజైతే నేను అలా సరదాగా తీసి రామకోటి రాద్దామని మొదలుపెట్టాను అనమాట. మొదలుపెట్టి ఇప్పటికీ ఒక 4 లక్షలు రాశానమాట. ఇలా రాసినవన్నీ కూడా నేను అలా పేజీ కింద రాసుకుంటాను. ఎన్ని లక్షలు రాసానో నాకు తెలియాలి కదా, అందు గురించి ఫస్ట్ ఒక నార్మల్ బుక్ మా అబ్బాయి బుక్ తీసి స్టార్ట్ చేశాను. అంతకన్నా కొంచెం లావుగా ఉన్న పుస్తకం మళ్ళీ కొందామని చెప్పేసి ఇంకో పుస్తకం కొని స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ బుక్లో 1 లక్ష పైన రాశానండి. ఈ సెకండ్ బుక్లో అయితే ఒక 4,12,000 వరకు రాశానమాట ఈ సెకండ్ బుక్లో. మళ్ళీ తర్వాత ఇంకో పుస్తకం కొన్నాను. ఆ పుస్తకంలో అయితే ఇంతకన్నా లావుగా ఉన్న పుస్తకం కొనేసానండి. ఈసారి అయితే దగ్గర దగ్గర ఒక 500 పైన పేజీలు ఉన్న పుస్తకం కొన్నాను. ఈ బుక్లో కూడా అలా రాస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడు నాకు ఖాళీ కుదిరితే అప్పుడు రాస్తూ ఉంటాను. స్నానం చేసి మార్నింగు టిఫిన్ తిన్న తర్వాత అయినా పర్వాలేదండి, రాస్తూ ఉంటాను. ఇంకా అలా తినకూడదు అనుకుంటే ఇంకెప్పటికీ కోటి పూర్తి చేయలేం కదా, అందు గురించి 4,18,230 రాశాను. ఇంకా రాశాను కానీ కౌంట్ చేయలేదండి. ఇలా రామకోటి అది రాస్తూ ఉంటాను అనమాట. ఖాళీ టైంలో ఖాళీగా కూర్చుని వీళ్ళ గురించి వాళ్ళ గురించి ఆలోచించుకుని మన మైండ్ పాడు చేసుకునే బదులు చక్కగా ఏదో మంచి వ్యాపకం పెట్టుకుని మన పనులు మనం చేసుకోవడం బెస్ట్ కదా. అందు గురించి ఫోన్లు కూడా తక్కువ మాట్లాడితే మనం ఇతరుల మీద ఎక్కువ చెప్పుకోం కదండి చాడీలు అవిని హాయిగా. అందు గురించి ఇలా ఏదో నాకు తోచినట్టు నేను పనిచేస్తూ ఉంటాను. మీకు కనుక నేను చేసిన ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thanks for watching.